వైకాపా నేతలపై రాష్ట్ర మంత్రులు నిప్పులు చెరిగారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ను అధోగతి పాల్చేశారని దుయ్యబట్టారు. రాజమండ్రిలో యూనివర్సల్ కాలేజ్ ప్రారంభించిన మంత్రులు శ్రీనివాస్ యాదవ్, కందుల దుర్గేష్ జగన్ మీడియా తప్పుడు కథనాలు వండి వార్చడంపై నిప్పులు చెరిగారు. వైద్య కాలేజీలో విషయంలో వైకాపా ఐదేళ్లలో ఏం చేసిందని ప్రశ్నించారు. గాడి తప్పిన పాలనను చంద్రబాబు గాడిలో పెడుతూ ఉంటే వైకాపా ఓర్వలేకపోతోందని మంత్రులు దుయ్యబట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి శ్రీనివాస్, కామినేని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాల్ని చేపడుతూనే అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ కేంద్రం నుంచి కూడా పెద్ద స్థాయిలో అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, మెట్రో రైళ్లు కావచ్చు, లేదా వెనుకబడిన జిల్లాలకు కావచ్చు నిధులు తీసుకొస్తూ అహర్నిశలు రాష్ట్ర అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అయిన పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తుంటే ఒక బాధ్యతారాహిత్యమైన ప్రతిపక్ష పార్టీ వాళ్ళ రాష్ట్రంలో ఉంది. ప్రతి విషయంలో బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అధికారంలోకి వచ్చి తొంభై రోజులైతేనే మొత్తం మార్పు చేయాలా, ఐదు సంవత్సరాల్లో జరిగిన తప్పిదాన్ని విధ్వంసాన్ని సరిచేయాలని వారు కోరుకుంటున్నారేమో మరి అర్థం కాదు. అది అది మానవ సాధ్యమా కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రం అంతా ఒకవైపు అతలాకుతల వైపు, ప్రభుత్వం ముఖ్యంగా విజయవాడ నగరంలో వరదలు ఉంటే ముఖ్యమంత్రి గారు స్వయంగా అక్కడ కూర్చొని పునర్వాస కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు రిలీఫ్ యాక్టివిటీలో పాల్పంచుకుంటుంటే ఒకరోజు చుట్టపు చూడుగా చుట్టపు చూపుగా వచ్చి బురద జల్లే ప్రయత్నం చేశారు. ముఖ్యమంత్రి గారు బయటికి వచ్చిన నేపథ్యం మీరు ఒకసారి చూస్తే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా వచ్చిన తర్వాత ఒకరోజు శాసనసభకు వచ్చారు. తర్వాత వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ప్రతిసారి ఎవరో ఒక నేరస్తుల్ని జైలులో పరామర్శించడానికి వెళ్ళారు. మొట్టమొదటిసారిగా నిన్న కాకినాడ పట్టణానికి వరద బాధితుల్ని పరామర్శకు వచ్చినట్టుగా చెప్పుకున్నారు. కానీ మేము ఎన్నికల సమయంలో రోడ్డు రోడ్ షోలు చేశాం. ఎన్నికల సమయంలో బాణాలు గెలిచిన సందర్భంలో సంబరాలు చేసుకుంటూ బాణాసంచాలు కాల్చారు. కానీ ఎక్కడ కని మీరని ఎరగని రీతిలో పరామర్శకు వెళ్ళి పుట్టెడు దుఃఖంలో వాళ్ళు ప్రజలుంటే పరామర్శకు వెళ్ళి అక్కడ బాణాసంచా కాల్చడం ఏంటో, అక్కడ రోడ్ షో చేయడం ఏంటో, సెల్ఫీలు తీసుకోవడం ఏంటో, వెకిలి నవ్వులు నవ్వుతూ చేతులు ఊపడం ఏంటో నాకు అర్థం కాలేదు. అటువంటి బాధ్యత రాహిత్యంగా ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష హోదా కూడా లేదు, అది వేరే విషయం. రెండో వైపు మెడికల్ కాలేజీల గురించి ప్రతిరోజు పత్రికలు రాస్తున్నారు. ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు వైద్య విద్యను అందించకుండా పేదలకు వైద్య విద్య అందించకుండా అడ్డం పడుతున్నారని, వీళ్ళు నిర్మించాలని తలపెట్టిన కాలేజీలన్నీ పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారని, ప్రైవేటు పరం చేసి అమ్మే ప్రయత్నం చేస్తున్నారని ప్రతిరోజు కథనాలు వండి వార్చి ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అసత్యాల్ని, అబద్ధాల్ని ఆలంబనంగా చేసుకుని ఆ పత్రికను నడుపుతా ఉన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఒకే విషయం అడగదలుచుకునే వాళ్ళ రాజమండ్రి జగన్ ప్రతిరోజు అడుగుతున్నా, ఆయన సమాధానం చెప్పట్లేదు. పేపర్లో మాత్రం ముఖ్యమంత్రి గారి మీద బురద జల్లుతూ కథనాలు వెలువరిస్తుంది.
మీ సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఆసుపత్రి కట్టారు, కళాశాల నిర్మాణం చేయలేదు, హాస్టళ్ల నిర్మాణం చేయలేదు. మరి వైద్య విద్యార్థుల్ని తీసుకుని వైద్య విద్యార్థులను తీసుకుని వాళ్ళని ఎక్కడ తరగతులు చెప్పాలో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? వాళ్ళని ఎక్కడ నివాసం ఏర్పాటు చేయాలో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? ఇవన్నీ కాకుండా పులివెందుల కళాశాలలోనే నలభై ఎనిమిది శాతం ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది. ఆదోనిలో అరవై నుంచి ఎనభై శాతం ట్యూటర్ ట్యూటర్స్ డెఫిషియన్సీ ఉంది. మదనపల్లిలో ముప్పై ఎనిమిది శాతం ట్యూటర్స్ డెఫిషియన్సీ, ఫ్యాకల్టీ డెఫిషియన్సీ ఉంది. ఏ కళాశాల చూసినా కూడా ఏ కళాశాల చూసినా కూడా నిర్మాణం అన్ని నిర్మాణంలో ఉన్నాయని ఎన్ఎంసీకి ఎన్ఎంసీ ఇన్స్పెక్షన్ లో వచ్చింది. అటువంటి సందర్భంలో విద్యార్థులను తీసుకుని ఈ సంవత్సరమే ఈ విద్యా సంవత్సరంలో బోధన మొదలుపెట్టి విద్యార్థులకి ఏ రకమైన నాణ్య విద్యను అందించాలా, వాళ్ళ భవిష్యత్తుతో ఆడుకోవాలా, లేదా ఒక సంవత్సరం ఆగి నాణ్యమైన విద్యను అందించాలా? ఐదు సంవత్సరాలు మీరు ఏమీ చేయకుండా ఈ రెండు నెలల్లోనే మొత్తం మార్చి అరచేతిలో వైకుంఠం చూపించేసి మీరు అన్ని ఏదో ఏదో ఏదైనా ఉందా, అద్భుత దీపం ఉందా మార్చేయడానికి? ప్రతిరోజు బుద్ధ చల్లే ప్రయత్నం చేస్తారు. ప్రజలకు అసత్య ప్రచారం. ఎంతమంది ఆ పేపర్ చదివి నమ్ముతారో నమ్మరో కానీ వాస్తవాలు ముందు పెట్టాల్సిన అవసరం అంతా. అంతెందుకు, రాజమండ్రిలో కూడా special assistance for capital investment కింద కేంద్రం నిధులు ఇచ్చింది, రుణం ఇచ్చింది. దాని నిధులతో ఇక్కడ నిర్మించారు. ఇవాళ మీరు వెళ్దాం, మీ పత్రికా మిత్రులందరూ నేను కోరుతున్నా, ఒక్కసారి వైద్య కళాశాలకు వెళ్దాం, ఏ రకమైన నిర్మాణం ఉందో అక్కడ చూద్దాం, ఏ ఎంత మేరకు భవనాలు పూర్తయ్యాయో చూద్దాం, ఎంత మేరకు ఫ్యాకల్టీ ఉందో చూద్దాం, ఏ రకమైన వైద్య విద్య, ఏమన్నా బిఏనా బీకామా వైద్య విద్య అందించాలంటే దానికి కొన్ని నాణ్యతలు ఉన్నాయి, దానికి కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఆ ప్రమాణాల మేరకే వాళ్ళకి వైద్య విద్యను అందించాల్సి ఉంది. లేకుంటే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడాల్సి ఉంది. ఇవాళ మీరు ఐదు సంవత్సరాల పాటు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి విద్యార్థుల భవిష్యత్తును చిన్న పిల్లల దగ్గర నుంచి విలీనం పేరుతో కానీ, లేదా పీజీ రీఎంబర్స్మెంట్ వెనక్కి తీసుకోవడం ద్వారా కానీ అనేక రకాలైన జీవోలు తీసుకొచ్చి మీరు ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నారు. ఇవాళ ప్రతిపక్షంలో ప్రజలు తీర్పిచ్చి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన తర్వాత కూడా ఇవాళ కూడా అబద్ధాలను వండి వార్చి ఈ ప్రజల కోసం, ముఖ్యంగా విద్యార్థి లోకం కోసం పనిచేస్తున్న ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కొద్దిగా బాధ్యత రాహిత్యంగా ఉండడం మానేసి నిర్మాణాత్మకమైన మీరు ఏదైనా ఉంటే చెప్పండి. మేము ఒక మూడు సంవత్సరాల తర్వాత అధికారంలో ఉన్న తర్వాత అయ్యా ఈ కాలేజీలు ఉన్నాయి, పన్నెండు కాలేజీలు మీరు పూర్తి చేయలేకపోయారని విమర్శించండి, లేదా రెండు సంవత్సరాల తర్వాత విమర్శించండి, మేము బాధ్యత తీసుకుంటాం. ఇప్పుడు వచ్చి రెండు నెలల లోపలే మీరు ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయలేని పనిని రెండు నెలల్లో పూర్తి చేయమని అడగడం ఎంతవరకు సాధ్యమో ఒకసారి ఆలోచించాల్సి ఉంది, ప్రజలు గమనించాల్సి ఉంది. ముఖ్యం.
అదనంగా చెప్పేటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి రెండు వేల రూపాయల పెన్షన్ మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాల కాలం పట్టింది. సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చెప్పిన పెంచగలిగారు వాళ్ళు. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ హామీ మేరకు వచ్చిన వెంటనే పదిహేను రోజుల్లోనే మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలు చేసి లక్షలాది మందికి అందించినటువంటి నేపథ్యం. అందులో కూడా మరింత సాహసోపేతమైన నిర్ణయం ఏంటంటే ఏప్రిల్ నెలలో ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఊరు వాడ తిరుగుతూ చెప్పారు, మేము ఏప్రిల్ నెలలో అనౌన్స్ చేస్తున్నాం కనుక జూలైలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ వెయ్యి రూపాయల గ్యాప్ ఏదైతే ఉందో ఆ మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు జూలైలో ఇస్తామని చెప్పి దాన్ని అక్షరాల పాటించినటువంటి ధీరోదాత్తుడైనటువంటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆయనతో పాటు పేదవాడి కంట కన్నీరు తుడవడానికే రాజకీయాల్లోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఇద్దరు కలిసి వీరిద్దరికి పైన నరేంద్ర మోడీ గారు, ఇలా ఒక అద్భుతమైనటువంటి కలయికతోటి రాష్ట్రానికి మంచి చేయటం. వారు వైద్యపరమైనటువంటి అంశాలన్నీ చెప్పారు. దాంతోపాటు ముఖ్యమైనటువంటి అంశం చెప్తాను నేను. వారు అధికారంలో ఉన్నప్పుడు రైతులు ధాన్యం రైతు భరోసా కేంద్రాల్లో, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు అయినాయి, రైతు భరోసా కేంద్రాలకి వాళ్ళు రైతులు ఇచ్చినటువంటి ధాన్యానికి డబ్బుని వారి ఖాతాల్లోకి వేయవలసింది పదహారు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో బకాయి ఉంటే అది ఆ ప్రభుత్వం తీర్చి వెళ్లాల్సిన బాధ్యత నుంచి వాళ్ళు పారిపోతే ఆ బాధ్యతని ప్రభుత్వం తీసుకుంది. డబ్బు లేకపోయినప్పటికీ కూడా, ఖజానాన్ని వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా, డబ్బును అందిన కాడికి నొల్లేసుకున్నప్పటికీ కూడా, అన్ని రకాల జల్ జీవన్ మిషన్ లాంటి ప్రత్యేక కార్యక్రమాల తాలూకు నిధుల్ని దిగమింగేసిన తర్వాత కూడా ఆ బాధ్యతను మేము తీసుకుని ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పదహారు వందల కోట్ల రూపాయల బకాయిల్ని చెల్లించి రైతులను ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇలాంటి ప్రభుత్వం మీద ఒక రెండు నెలల కాలంలోనే, మూడు నెలల కాలంలోనే ఈ అవాకులు చవాకులు పేలటం అనేటువంటిది ఆ ప్రతిపక్ష నాయకుడికి కానీ ఆ పార్టీకి కానీ చెల్లదనేటువంటి మాట చెప్తున్నాం. మీరు చెల్లరనేటువంటి మాటతో మిమ్మల్ని ఇంటికి సాగనంపారు. ఇక మళ్ళీ మీరు తగుదునమ్మా అనేటువంటి మాటలు మాట్లాడద్దు. ఈ ప్రభుత్వం కమిట్మెంట్తో ఉన్నటువంటి ప్రభుత్వం అనుక్షణం కూడా దీనికి ప్రబలమైనటువంటి ఉదాహరణ మొన్న విజయవాడలో కని విని ఎరుగని రీతిలో వరదలు వస్తే అనుక్షణం అక్కడే కూర్చుని ముఖ్యమంత్రి గారు ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టరేట్లోనే ఉండి అనుక్షణం కూడా ప్రజల బాగోగుల గురించి చూసి వెంటనే రిలీఫ్ కార్యక్రమాలు చేయడం మాత్రమే కాకుండా పునరావాస కార్యక్రమాలను కూడా చేపట్టడం, వాళ్ళకన్నింటినీ అందించే కార్యక్రమాలు చేపట్టడం అనేది ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమైనటువంటి అంశంగా నేను మనవి చేస్తూ, మీకు కాలం చెల్లిపోయింది, మిమ్మల్ని ఇంటికి సాగనంపారు. ఆ ఫ్రస్ట్రేషన్ నుంచి మీరు బయటపడలేక మీరు మీడియాను కూడా ఉపయోగించుకుంటున్నారు, లేనిపోని అపోహలు సృష్టిస్తున్నారు, ఎవరి గొడవలు లేని చోట్ల గొడవలు ఉన్నాయని మీ సొంత మీడియా చేత చెప్పించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది ప్రజలు మాత్రం నమ్మరు. ఈ మీడియా వారు కూడా దీన్ని అర్థం చేసుకుని సరైన విధానంలో దాన్ని అర్థం చేసుకుని ముందుకు.